సో చెప్పినా కదా, నేడే పోలింగ్. రాష్ట్రంలోని 17 లోక్సభ సెగ్మెంట్లకు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. గతం కన్నా ఈసారి గంట అధికం. పోలింగ్ కేంద్రాలకు చేరిన ఈవీఎంలు. ఫస్ట్ అవర్లోని నేతలు, సెలబ్రిటీల ఓట్లు. కొత్తగూడెం జిల్లాలో అదనపు భద్రత. స్థానికేతరులపై లోకల్ పోలీసుల నిఘా. మల్కాజ్గిరిలో 37.80 లక్షల ఓటర్లు. రాష్ట్రంలో అత్యధిక ఓటర్లు ఈ సెగ్మెంట్లోనే. సో మల్కాజ్గిరి పార్లమెంట్ చూసుకుంటే మినీ ఇండియాగా చెప్పుకుంటారు కదా. సో అక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ ఒకసారి మనం ఓవరాల్గా రివ్యూ చూసుకుంటే, సో ఇటు కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, అలాగే రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ నుంచి, అండ్ బీజేపీ నుంచి etela rajender పోటీ చేస్తారు అక్కడ. సో అత్యధికంగా మినీ ఇండియా అంటారు, ఎందుకంటే ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి వలసగా వచ్చి సో అక్కడ ఉన్న కంపెనీలో కావచ్చు, సో అక్కడే స్థిరపడి అండ్ అక్కడ పని చేసుకుంటున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు, అందుకని దాన్ని మినీ ఇండియా అంటారు. సో మల్కాజ్గిరిలోనే 37.80 లక్షల ఓటర్లు ఓన్లీ మల్కాజ్గిరి పార్లమెంట్లోనే ఉన్నాయన్నమాట అక్కడ. సో అక్కడ etela rajender పోటీ చేస్తున్నారు, అలాగే కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి, రాగిడి లక్ష్మారెడ్డి. సో ఈ ముగ్గురు మధ్యలో చూసుకుంటే అక్కడ ట్రిపుల్ ఫైట్ ఉంటా అంటే లేదు. ఇప్పటివరకు vahini tv చేసిన ఎక్స్క్లూజివ్ సర్వేస్లో కావచ్చు, లేకుంటే పబ్లిక్ బైట్స్లో కావచ్చు, సో పబ్లిక్ ఒపీనియన్స్ తీసుకున్నప్పుడు కావచ్చు, సో అక్కడ వన్ సైడ్ ఉంటుంది, ఈటలనే ఎలాగైనా గెలుస్తారు అని చెప్పేసి అక్కడ ప్రజలు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో చూడాలి, ఈ రోజే పోలింగ్ కాబట్టి, సో ఈరోజు పోలింగ్ అయిన తర్వాత సో నెక్స్ట్ ఏ రోజైతే కౌంటింగ్స్ ఉంటాయి సో ఆ రోజే తేలిపోతుంది. ఇంకోటి ఏంటంటే మల్కాజ్గిరిలోనే సెటిలర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటారు ఆ ఏరియాలో కాబట్టి, అంటే వేరే వేరే రాష్ట్రాలు అంటే ఈరోజు చాలా రాష్ట్రాలలో కూడా ఓటింగ్ నడుస్తుంది కాబట్టి, సో అక్కడ ఈ 37 లక్షల మంది ఓటర్లలో కొంతమంది అటు ఇటు అటు ఇటు అయ్యే పరిస్థితి కూడా నెలకొంది అక్కడ. సో చూడాలన్నమాట. ఇప్పటికైతే అక్కడ ఇప్పటి వరకు ఉన్న వేవ్ అయితే చూసుకుంటే కొంచెం etela rajender సైడే ఉంది. సో ఏ ఓట్లు పడ్డాక సో రిజల్ట్ వచ్చినాక మనకు అది కన్ఫామ్గా తెలుస్తుంది, అంటే etela rajender మల్కాజ్గిరి లేకుంటే బీజేపీకా లేకుంటే వేరే వేరేకా అని చెప్పేసి అక్కడ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.